మిత్రులకు ఉద్యమ జైభీములు. ఈరోజు ఈ విలేకరుల సమావేశానికి ముఖ్య ఉద్దేశము, ఈ నెల ఒకటవ తేదీన భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జిల ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్లపై తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు అంతా కూడా భారతదేశంలో సుప్రీమైన పార్లమెంటు వ్యవస్థను, రాష్ట్రపతి అధికారాలను, రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చనే తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు రాజ్యాంగ వ్యతిరేక తీర్పు కాబట్టి దేశంలోని బాబాసాహెబ్ వారసులు, రాజ్యాంగ పరిరక్షకుల వ్యతిరేకతకు గురవుతున్నది. ప్రధానంగా న్యాయ వ్యవస్థ, సుప్రీంకోర్టు రాజ్యాంగబద్ధంగా ఉన్న చట్టాలు అమలు చేస్తున్నారా, చట్టబద్ధంగా ఈ చట్టం ఉన్నదా, రాజ్యాంగబద్ధంగా అనే అంశాలను బేరేజు వేసుకొని తీర్పు ఇవ్వాల్సిన సుప్రీంకోర్టు ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ఈ తీర్పు ఇవ్వడాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించడమే కాకుండా దేశవ్యాప్తంగా ఈ తీర్పుకు వ్యతిరేకంగా అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈ తీర్పులో ప్రధానంగా పంజాబ్ వర్సెస్ దేవేందర్ సింగ్ రాష్ట్రానికి చెందిన ఈ తీర్పును మొత్తం దేశవ్యాప్తంగా అమలు చేయాలని ఆ తీర్పులో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా ఆ తీర్పు ఐదు వందల అరవై ఐదు పేజీల తీర్పులో ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ మరియు ఇంకో జస్టిస్ మిశ్రా గారు కలిసి ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అంటూ ఒక నూట నలభై పేజీల తీర్పును ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అసలు కేసుకు సంబంధం లేని, ఎస్సీ ఎస్టీలకు అసలు సంబంధం లేని క్రిమినల్ చేయాలని బిఆర్ గవాయ్తో పాటు ఇంకా ముగ్గురు న్యాయమూర్తులు రెండు వందల ఎనభై ఒక పేజీలు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే వర్గీకరణ చేయాలా లేదా, వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉన్నదన్న కేసులో అసలు సంబంధం లేని క్రిమిలేయర్ చేయాలంటూ వాళ్ళ అభిప్రాయం పేర్కొంటూ రెండు వందల ఎనభై ఒక పేజీలు చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ ఏడుగురు జడ్జిలలో రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని లోబడి రాజ్యాంగాన్ని గౌరవించి పార్లమెంటు వ్యవస్థను గౌరవిస్తూ ఏకైక వ్యక్తి జస్టిస్ శ్రీమతి బేలా ఎం త్రివేది గారు రాజ్యాంగబద్ధంగా ఒక ఎనభై ఆరు పేజీలతో ఇది మనకు దీని మీద రాష్ట్రాలకు పవర్స్ లేవు, కేవలం రా కేంద్ర ప్రభుత్వానికే, పార్లమెంటు వ్యవస్థకే, రాష్ట్రపతికి మాత్రమే దీన్ని కదిలించడం కానీ మార్పులు చేర్పులు చేసే అధికారం వాళ్ళకే ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితులు ఇది చేయొద్దని, ముఖ్యంగా రాష్ట్రాలు చేయొచ్చు అనే ఏదైతే అభిప్రాయం ఉందో రాష్ట్రాలకు లేని అధికారాలను అంటగట్టడమే తప్ప ఇది ఎటువంటి పరిస్థితిలో రాజ్యాంగం అనుమతించని వ్యవస్థ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రాలకు అప్పగించొద్దని గట్టిగా చెప్పి ఆ తీర్పును వ్యతిరేకిస్తూ ఆ ఆరుగురు జడ్జిల తీర్పును ఈమె ఒక్క ఆమె వ్యతిరేకిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే బేలా త్రివేది గారి తీర్పును మొత్తం దేశవ్యాప్తంగా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే ఆమె మొత్తము రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన తీర్పు కాబట్టి ఆ తీర్పులోని అంశాలు ఎనభై ఆరు పేజీలు ఇవ్వడం జరిగింది. వర్గీకరణ చేయాలని నూట నలభై పేజీలు మాత్రమే ఇచ్చి రెండు వందల ఎనభై ఒక్క పేజీలు అసలు సంబంధం లేని క్రిమిలేయర్ మీద మాట్లాడడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ రెండు వందల ఎనభై ఒక్క పేజీలు అసలు ఈ కేసుకు సంబంధం లేని తీర్పుగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. మిగతా పేజీలన్నీ కూడా ఈ తీర్పు యొక్క పూర్తి కంక్లూజన్ చెప్తూ మొత్తం ఐదు వందల అరవై ఐదు పేజీల తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ తీర్పు రావడం జరిగిందో ఈ తీర్పుకు వ్యతిరేకంగా ఆ రోజే అదే పార్లమెంట్లో సుప్రీంకోర్టులో, ఎందుకంటే ఆ తీర్పు ప్రొనౌన్స్ చేసే సందర్భంలో, ప్రకటించే సందర్భంలో నేను అక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రత్యేకంగా ప్రత్యేక సాక్షిగా అక్కడ ఉండడం జరిగింది. ఇమీడియట్గా అదే రోజు దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి మా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు నితిన్ మిశ్రమ్ ఆధ్వర్యంలో దాని మీద రివ్యూ వేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ తీర్పుకు సవాలు చేస్తూ మేము రివ్యూ పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఇదే ఆ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా రివ్యూ పిటిషన్ చేయాలని కూడా మాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇక ఇంత పెద్ద మా ఆర్గ్యుమెంట్ అన్నీ కూడా పొందుపరిచి అక్కడ రివ్యూ పిటిషన్ అలో చేయడంతో రివ్యూ పిటిషన్ కూడా అలో చేయడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు తీర్పులో ఆర్టికల్ త్రీ సిక్స్టీన్ ఫోర్ ప్రకారము మీకు అవకాశం ఉన్నదాన్ని తెలియజేసుకుంటూ రాష్ట్రాలు కూడా చేసుకోవాలని చెప్పడం జరిగింది. Article three forty one, three forty two ఏదైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఆర్టికల్ ఉన్నాయో ఎట్టి పరిస్థితుల్లో కేవలం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే, అది కూడా రాష్ట్రపతి ఆమోదంతో చేయాల్సిన అంశాన్ని రాష్ట్రాలకు అప్పగించడం రాజ్యాంగ వ్యతిరేకమని ప్రధాన అంశాలతో మేము అక్కడ రివ్యూ పిటిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగ వ్యతిరేక తీర్పు అందరికీ తెలిసిన తీర్పే. ఇది రాజ్య సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాదు, నరేంద్ర మోడీ ఇచ్చిన తీర్పులాగా అందరూ మనం గమనించాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఈ తీర్పు వచ్చే ముందు కూడా మొదటనే ఈ విధంగా వస్తుందని భారతీయ జనతా పార్టీ నాయకులందరూ ప్రకటించడం జరిగింది. ఒక సుప్రీంకోర్టులో జరిగిన విచారణ అంశము రాబోయే తీర్పును ముందుగానే భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రకటించిందో దానివల్ల మనకు స్పష్టమవుతున్నది. అయితే దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు రేకెత్తించడము, ముఖ్యంగా ఈ ఇరవై ఒకటవ తారీఖు భారత్ బంద్ ప్రకటించడం జరిగింది భీమ్ ఆర్మీ మిగతా సంఘాలు. ఆ ఇరవై ఒకటవ తేదీకి భారత్ బంద్కు మాల సంక్షేమ సంఘం పూర్తిగా మద్దతు ఇస్తూ అది విజయవంతం కావడానికి ఈ తెలుగు రాష్ట్రాల్లో మేము ముందుండి మా కర్తవ్యంగా తీసుకొని ఆ భారత్ బంద్లో పాల్గొని విజయవంతం చేస్తామని ప్రకటిస్తున్నాం. దాంతోపాటు ఈ ఎస్సీ వర్గీకరణలో ప్రధానంగా రాజకీయ పార్టీలన్నీ కూడా స్పష్టమైన వైఖరి ప్రకటించాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను సుప్రీంకోర్టులో ఆ తీర్పు మొత్తం వెలువడే సందర్భంలో లోపల ఉన్నప్పుడు ఆ తీర్పు మొత్తం బయట రాకముందే అసెంబ్లీలో దాన్ని నేను అమలు చేస్తానని ప్రకటించడం నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అసలు తీర్పే బయటికి రానప్పుడు నువ్వే విధంగా అది చేస్తావు? ఒక రాజ్యాంగబద్ధంగా పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి ఆ తీర్పులో ఏముందో చూడకుండా మీరు ఎట్లా చేస్తారని నేను ప్రశ్నిస్తున్నా. ఆ రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి కావడానికి, కాంగ్రెస్ పాలన రావడానికి ముఖ్యంగా మాలలు గట్టిగా రాజ్యాంగాన్ని కాపాడాలని కాంగ్రెస్ పార్టీ అంటున్నది. ఆ రాజ్యాంగబద్ధంగా మేము ముందుకు పోయి ఇంటింటికి ఆ రాజ్యాంగాన్ని చూపెట్టి ఓటులని నువ్వు ముఖ్యమంత్రి కావాలని ముందు వరుసలో ఉండి పనిచేసిన మేము మాలలము. మాలలకు వ్యతిరేకంగా అట్లీస్ట్ ఆ సుప్రీంకోర్టు తీర్పులో ఏముందో తెలుసుకోకుండా నువ్వు ఏ విధంగా మద్దతు ఇచ్చిన చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. నిన్ను ఏ విధంగా గద్దెనెక్కిచ్చినామో ఇదే మాలలు అదే కృత నిశ్చయంతో నిన్ను దించి అదే కాంగ్రెస్ నుంచి ఇంకా వేరే వాళ్ళని ఎక్కించేందుకు మా ఉద్యమం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న భారతీయ జనతా పార్టీ హుటాహుటిన క్యాబినెట్ సమావేశం నిర్వహించి ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగ వ్యతిరేకంగా ఏదైతే క్రిమినల్ సుప్రీంకోర్టు చెప్పిందో అది మేము అమలు చేయాలని ప్రకటించడం మేము స్వాగతిస్తున్నాం. కావని ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ వచ్చిన తీర్పు మీద స్పష్టమైన వైఖరి నరేంద్ర మోడీని వెంటనే ప్రకటించాలి. ఎందుకంటే ఇది రాజ్యాంగ వ్యతిరేక తీర్పు. మీరు బాబాసాహెబ్ ఆలోచన విధానం రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ లో రాజ్యాంగ లోబడి అమలు చేస్తారంటున్నారు, ఆర్టికల్స్ లోబడి చేస్తారంటున్నారు కదా. మరి రాజ్యాంగాన్ని ఆర్టికల్స్ అన్ని నిర్వీర్యం చేస్తూ ఇచ్చిన తీర్పును మీరు వెంటనే వ్యతిరేకించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు పొద్దున లేస్తే ఎలక్షన్లలో రాజ ఏది కాంగ్రెస్ పార్టీ నాయకుడు అధినాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ రాజ్యాంగాన్ని చూపెట్టి రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది, రాజ్యాంగాన్ని తూట్లు పడుతున్నారు, రాజ్యాంగాన్ని మారుస్తా అని ప్రకటనలు గుప్పించి ప్రతిపక్షంలో పార్లమెంట్లకు వచ్చిన రాహుల్ గాంధీ ఈ రాజ్యాంగాన్ని తూట్లు పడుస్తూ ఈ రోజు వచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పు మీద ఇప్పటికి పది పన్నెండు రోజులు అవుతుంది, ఎందుకు నువ్వు మాట్లాడతలేవు? చెప్పాల్సిన నైతిక బాధ్యత ఉన్నది. అంటే నీ ప్రచారం అంతా రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది, రాజ్యాంగాన్ని కాపాడాలన్న ప్రకటనలు అవుతున్నాయి, ఇవన్నీ బూటకమా? నిన్నగాక మొన్న మల్లికార్జున ఖార్గే మాట్లాడుతున్నాడు. కానీ నే మా డిమాండ్, మాల సంక్షేమ డిమాండ్, మీరు ఏ రాజ్యాంగం అయితే చూపెట్టుకుంటూ ఎన్నికల్లో ప్రచారం చేసిర్రో, పాలనకి రావాలని చూస్తున్నారో, ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడుచూ ఇచ్చిన తీర్పు మీద వెంటనే రాహుల్ గాంధీ గారు స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు మా ఉద్యమం అంతా కూడా ప్రతి రాష్ట్రంలో కానీ, అటు పంజాబ్లో కానీ, మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో ఈ వర్గీకరణ చేయాలని వివిధ రకాలుగా డిమాండ్ చేస్తున్న సందర్భంలో article three forty one, article three forty two S C ఎస్టీలకు సంబంధించిన ఈ రెండు ఆర్టికల్లను ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా రాజ్యాంగంలోని షెడ్యూల్ తొమ్మిదిలో పొందుపరిచి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల రక్షణ కల్పించాలని, భరోసా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వల్ల ఎస్సీ ఎస్టీలకు మీరు గట్టిగా సపోర్ట్ చేయకుండా ఈరోజు వ్యతిరేకించడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దాంతోపాటు రేపు భారత్ బంద్లో మేము తప్పకుండా పాల్గొని పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తామని తెలియజేసుకుంటూ, రాజ్యాంగ పార్టీలన్నీ కూడా ఏ విధంగానైతే మాయావతి గారు భారతి బీఎస్పీ గారు ప్రకటన చేసిందో అదేవిధంగా స్పష్టమైన వైఖరి ప్రకటించాలి, ఈ తీర్పును వ్యతిరేకించాలి. దాంతోపాటు ఈ తీర్పు వల్ల ఒక రాజ్యాంగాన్ని తీర్పు వ్యతిరేకించి మనము రీకాల్ చేసుకోవడానికి చేసుకుంటే గిట్లా రేపు రాజ్యాంగం నిలబడుతుంది, లేకుంటే ఇండైరెక్ట్గా రాజ్యాంగం నిర్వీర్యమవుతుంది, రిజర్వేషన్లన్నీ మెల్లమెల్లగా పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ రాజ్యాంగ వ్యతిరేక తీర్పును వ్యతిరేకిస్తూ అందరూ కూడా ఉద్యమాలకు ముందుకు రావాలని తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.